అందరికీ జై శ్రీరామ్. భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు రాచకొండ యాదగిరి బాబు ఆదేశాల మేరకు ఈరోజు ధర్మపురి బీజేపీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో జిఎస్టీ పైన, అలాగే మొన్నటికి మొన్న దసరా పండుగ సందర్భంగా తెలంగాణ గవర్నమెంట్ బస్ ఛార్జీల 50% బస్ ఛార్జీల పెంపుపై, అలాగే ఏదైతే మొన్న కాంగ్రెస్ ప్రభుత్వం మైనార్టీలకు పథకం చేశారో దాని గురించి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. విషయానికి వస్తే తెలంగాణలో తెలంగాణ ప్రభుత్వం చాలా ద్వంద్వ వైఖరి ప్రవర్తిస్తూ ఉన్నది. ఏదైతే దసరా పండుగ నవరాత్రులలో కేవలం హిందూ పండుగలప్పుడు మాత్రమే ఈ బస్ ఛార్జీలు కానీ వేరే ఇతర ఇతర ఛార్జీలు పెంచడం చాలా అన్యాయమని మా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. అలాగే దసరా ఏదైతే ఉందో మొన్నటికి మొన్న ఇందిరమ్మ మైనార్టీ మహిళా యోజన కింద వితంతు మహిళలకు, మైనార్టీ మహిళలకు 50,000 రూపాయలు, అలాగే రేవంత్ అన్న అన్నాక సహారా పథకం కింద 1,00,000 రూపాయలు ఇవ్వడం ఏదైతే ఉందో అది మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఎందుకు వ్యతిరేకిస్తున్నామంటే కేవలం హిందూ పండుగలప్పుడు మాత్రమే ఛార్జీలు పెంచి వాళ్లకు మైనార్టీలకు ఇలాంటి పథకాలు ఇచ్చుడు దాన్ని మాత్రం వ్యతిరేకిస్తున్నాం. మేము భారతీయ జనతా పార్టీ సబ్కా సాత్ సబ్కా వికాస్తో అందరి సుపరిపాలనతో అందరికీ సమన్వయం చేస్తూ భారతీయ జనతా పార్టీ ఇప్పుడు మూడవసారి గవర్నమెంట్ పరిపాలిస్తుంది. కానీ ఇక్కడున్న తెలంగాణ కాంగ్రెస్ గవర్నమెంటు చాలా ద్వంద్వ వైఖరి వహిస్తుంది. అలాగే మైనార్టీలకు రంజాన్ అప్పుడు వారికి పథకాలు ఇస్తారు, హిందువులకు ఇయ్యరు. క్రిస్టియన్లకు క్రిస్మస్ అప్పుడు క్రిస్టియన్లకు ఇస్తారు, కానీ హిందువులకు ఇయ్యరు. కానీ కేవలం హిందూ పండుగలప్పుడు మాత్రం ఇటు హిందువులకు ఇటు మైనార్టీలకు వాళ్ళకి ఇస్తున్నారు. మరి ఇది ఎక్కడి న్యాయమని అడుగుతూ ఉన్నాము. మరి మొన్నటికి మొన్న ఏదైతే ఉందో తెలంగాణ గవర్నమెంట్ రాకముందు కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చింది మహిళలకు స్కూటీలు 2500 పింఛన్ నుంచి 4000 రూపాయల వరకు. అలాగే ఏదైతే మొన్నటికి మొన్న రాజీవ్ యువ వికాస అది ఒక పథకం చేశారు, పేరుకు మాత్రం ఉంది, ఇప్పటి వరకు దాని ఊసు లేదు, పేరు లేదు. మరి ఇలాంటివి ఉన్నప్పుడు ఇలాంటివి అమలు చేయక కేవలం ఒక వర్గం గురించి, కేవలం ఒక వర్గం ఓట్లను దృష్టిలో పెట్టుకొని మెజార్టీ అయిన హిందువులకు అన్యాయం చేస్తున్నాను. దీన్ని మేము భారతీయ జనతా పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాము. రానున్న ఎలక్షన్లో రానున్న సంస్థాగత ఎన్నికల్లో, రానున్న లోకల్ ఎలక్షన్లో మీకు ప్రజలు తప్పకుండా బుద్ధి చెప్పే రోజు వస్తుంది. ఇప్పటికైనా భారతీయ జనతా పార్టీ ఇప్పటికి కూడా మేము సబ్కా సాత్ సబ్కా వికాసో అందరికీ సమన్వయం చేస్తూ ఉంటే ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం దందా వైఖరి వహిస్తూ ఉంది. మేము ఒకటే ఒకటి డిమాండ్ చేస్తున్నాము, ప్రభుత్వం చేతనైతే అందరికీ సమన్వయం చేయాలి, లేకపోతే కేవలం ఒక వర్గం కోసం మాత్రం పనిచేయొద్దని మా భారతీయ జనతా పార్టీ కోరుతూ ఉన్నది. అలాగే ఏదైతే ఇప్పటికైనా పెంచిన బస్ ఛార్జీలను వెంటనే తగ్గించి ఇక ముందు కూడా హిందూ పండుగలప్పుడు ఆ రూల్స్ అని ఈ రూల్స్ అని ఆ వస్తువుల రేటు పెంచడం ఇప్పటికైనా మానుకోవాలని మా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.